మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భావించి కొన్ని నిర్మాణాలను పూర్తి చేశారు కొన్ని నిర్మాణాలు ప్రోగ్రెస్లో ఉన్నాయి వీటన్నిటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలి ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేయాలి అనేటువంటి ఒక నిర్ణయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తీసుకున్నది ఇది తప్పుడు నిర్ణయం పేద ప్రజానీకానికి పేద విద్యార్థులకి తీవ్రమైనటువంటి నష్టాన్ని చేసే కార్యక్రమంగా భావించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని నిర్మించాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం ప్రభుత్వ రంగంలో వీటిని నిర్వహించాలని ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భావించి కొన్ని నిర్మాణాలను పూర్తి చేశారు తీవ్రమైనటువంటి నష్టాన్ని చేసే కార్యక్రమంగా చేపట్టడం ర్యాలీలు చేపట్టడం ఆ తర్వాత ఇంకా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు నిర్మించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం పన్నెండవ తారీఖున చాలా పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గంలోనూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కలిగినటువంటి ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలోనూ ఇన్ఛార్జీలు కానీ అక్కడ ఉన్నటువంటి క్యాడర్ కానీ ఇంకా ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఈ నిరసన ప్రదర్శన నిర్వహించడం ద్వారా కూటమి ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా చేయాలనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది దానికి సంబంధించి ఇవాళ ఈ పోస్టర్ రిలీజ్ను కూడా చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ప్రభుత్వం తక్షణమే వారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం థ్యాంక్ యూ